సార్ అందరికీ నమస్కారం అండి అధికారం ఉందని అడ్డగోలుగా నిర్మాణాలు చేస్తే చట్టం చూస్తూ ఊరుకుంటుందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు అధికారం ఉందని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్లుగా నిర్మాణాలు చేస్తూ ఉంటే చట్టం చట్టం చూస్తూ ఊరుకుంటుందా తన పని తాను చేసుకుంటూ పోతుంది అదే ఈరోజు జరుగుతోంది ఇరవై ఆరు జిల్లాల్లో మీ వైసీపీ పార్టీ కార్యాలయాల నిర్మాణం కోసం స్థలాలు ఒక్కొక్క జిల్లాలో రెండు ఎకరాల చొప్పున స్థలాలు మీరు కేటాయించారు వాటన్నిటికీ మార్కెట్ రేట్ కడితే దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖరీదయ్యే స్థలాలవి ఒక్కదానికి కూడా మీరు పర్మిషన్లు తీసుకోలేదు అంటే మీరు అధికారంలో ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకో చేసుకోవాలనుకున్నారా రాష్ట్రం మీ సొంత జాగీరా మీ ఇష్టం వచ్చినట్లుగా మీ కార్యాలయాలు కట్టుకుంటూ పోతారా చట్టం ఊరుకోలేదు తన పని తాను చేసుకుంటూ పోతుంది గగ్గోలు పెట్టేస్తున్నారు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉన్నారు మా కార్యాలయాలు పడగొడుతున్నారు మా కార్యాలయాలు పడగొడుతున్నారని లేదే మీ కార్యాలయాలు కాదే పడగొట్టుతుంది అక్రమంగా ఏ పర్మిషన్ లేకుండా ఏ అనుమతులు లేకుండా నిర్మించిన ఒక కట్టడాన్ని పడగొట్టారు పైగా దానికి మీరు గగ్గోలు పెడతారు దయ్యాలు వేదాలు వల్లించినట్లు అసలు ఈ పడగొట్టడానికి ఈ విధ్వంసానికి కారకులు మీరు పది మందికి ఉపయోగపడే ప్రజావేదికను కూలగొట్టింది మీరు అది ఎవరు సొంతం కాదు ఏ పార్టీ కార్యాలయం కాదు ఏ వ్యక్తికి సంబంధించింది కాదు అయినా కూడా మీ అహం మీ ఇగో సాటిస్ఫై చేయటం కోసం చంద్రబాబు గారు అక్కడే ప్రజలతో మాట్లాడేవారు చంద్రబాబు గారు అక్కడే అధికారులతో మాట్లాడేవారు చంద్రబాబు గారు అక్కడే పలు నిర్ణయాలు తీసుకున్నారన్న అక్కస్తోటి ఈర్ష్యతో ద్వేషంతో మీరు అంత గొప్ప బిల్డింగ్ను కూడా పడగొట్టారు అది తప్పు అది ద్వేషం అది ఈర్ష్య అటువంటి మీరు దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఈ రోజున అనుమతులు లేని మీ కార్యాలయాన్ని అధికారులు పడగొడితే గగ్గోలు పెడుతూ ఉన్నారు నేను అడుగుతున్నా రోజున ఏ జిల్లాలో మీరు పర్మిషన్ తీసుకున్నారండి ఏ జిల్లాలో మీరు పర్మిషన్ తీసుకున్నారు శ్రీకాకుళం అనకాపల్లి పార్వతీపురం కాకినాడ రాజమండ్రి ఏలూరు విజయవాడ తాడేపల్లి ఇదే మీరు పక్కన తాడేపల్లి నర్సరావుపేట బాపట్ల నెల్లూరు నంద్యాల కడప అన్నమయ్య అనంతపురం పుట్టపర్తి తిరుపతిలో భవన నిర్మాణం అనుమతుల కోసం దరఖాస్తు కూడా చేయలేదు మీరు కట్టడాలు మొదలుపెట్టారు పడగొట్టరా చట్టం చూస్తే ఊరుకుంటుందా ఒక మీ గవర్నమెంటే మీ కార్యాలయం కట్టుకుంటారు అంటే అధికారం మీ చేతి ప్రజలు మీ చేతికి ఇచ్చింది మీ సొంత పార్టీ భవనాల నిర్మాణం కోసమా ఇది సరైనది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా కాలువలండి పంట కాలవులండి చెరువులండి సుప్రీంకోర్టు తీర్పుని ఉల్లంఘించారు గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు మార్గదర్శకాలు పట్టించుకోకుండా వాటిని కూడా ఆక్రమించుకొని మీ పార్టీ కార్యాలయాలు కట్టుకోవటం మీకు ఇంకొక విచిత్రం తెలుసా పాత్రికేయ సోదరులారా ఈ పార్టీ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కి అయోధ్యరామరెడ్డి గారు నిర్మిస్తారట వాట్ ఈస్ దిస్ ఆయా జిల్లాలో ఉన్న పార్టీ నాయకులు పార్టీ కార్యకర్తలు రూపాయి రూపాయి పోగు చేసుకొని వాళ్ళు కట్టుకుంటారు పార్టీ కార్యాలయాలు వీటన్నిటికీ సేమ్ డిజైన్ చేసి అయోధ్య రామరెడ్డి గారి పేరిట ఆయన నిర్మిస్తారంట అంటే ఉత్తర ఈ పార్టీ కార్యాలయాల్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నాకొద్దు తూచి ఈ పార్టీ నాకు వద్దంటే ఆ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కి గారి సంస్థలో చేరిపోతాయి ఈ రకంగా దొడ్డిదారిన రామ్కి అయోధ్య రామరెడ్డి గారికి మీరు అప్పణంగా దోచిపెడుతున్న ఆస్తులు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా ఆ వైకపా కార్యకర్తలను నేను చెబుతున్నా రే పిచ్చి పెద్దలారా ఒకసారి అర్థం చేసుకోండి పార్టీ కార్యాలయం నిర్మాణానికి రామ్ కీ ఏం సంబంధం అండి పోనీ ఒక ప్రకటన చేయమనండి రామ్ కీ సంస్థ స్వచ్ఛందంగా ఏ పార్టీ కార్యాలయం నిర్మాణానికైనా మేము ముందుకు వస్తాం ఉచితంగా కట్టిస్తామని రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వద్దు నాకు నా పార్టీ వద్దు వద్దు అని చెప్పి ఆయన అక్కడ లండన్లో వెళ్ళి ఆయన ఆ భవనంలోకి వెళ్తే ఈ భవనాలన్నీ కూడా అయోధ్య రామరెడ్డి గారి పరం అవుతాయని చెప్పి రికార్డులన్నీ ఆయన పేరు మీద ఉన్నాయట ఎలా ఉంటాయని చెప్పి నేను అడుగుతున్నా ఎందుకుంటాయని అడుగుతున్నా సమాధానం చెప్పే ధైర్యం ఉందా అయోధ్యరామరెడ్డి గారు పేరిట ఎందుకున్నాయి ఈ స్థలాలన్నీ ఎందుకున్నాయి ఈ బంగ్ళాలన్నీ సమాధానం చెప్పగలరా అని చెప్పి కూడా నేను ఆయన యజమాని అంటే వీటన్నిటికీ నాట్ ది ప్రెసిడెంట్ ఆఫ్ ది పార్టీ జనరల్ సెక్రటరీ ఆఫ్ ది పార్టీ కాదు ఆయన యజమాని అవుతారంట అంటే ఉత్తర ఏదైనా జరిగితే ఈ పార్టీ గాయబైతే అన్ని ఆస్తులన్నీ కూడా ఈ తొమ్మిది వందల కోట్ల రూపాయల ప్రస్తుత ఖరీదయ్యే ఈ ఆస్తులన్నీ కూడా రామరెడ్డి గారి పరమవుతాయని చెప్పకనే వాళ్ళు చెబుతున్నారు మార్కెట్ రేట్ ప్రకారం తొమ్మిది వందల కోట్ల పైనే ఉన్నాయట ఈ భూములు ఖరీదు అంటే ఎక్కడికి ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దోచుకు కా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎక్కడ పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు పైగా నంగనా చెడుపులు మొసలి కన్నీరు కారుస్తారా మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టుకోవటానికి ఒప్పుకున్నాం మీరు ఒప్పుకోవటం ఏంటి ఎన్ని కేసులు పెట్టారు కోర్టులో వేసింది మీరు కాదా మేము ఈ మంగళగిరిలో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఆ రోజున ఇరవై రెండు ఆరు జూన్ రెండు వేల పదిహేను ఆత్మకూరు గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల తొంభై రెండులో మూడు ఎకరాల అరవై ఐదు సెంట్ల భూమిని జియో నంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం అప్పగించడం జరిగింది ప్రభుత్వం